నమస్తే, నేను ప్రియ. Welcome to VN Voice of Nation. పచ్చని ప్రకృతి అటవీ ప్రాంతంలో డంప్ యార్డ్ ఏర్పాటు, మా అటవీ ప్రాంతంలో ఏర్పాటు చేయొద్దంటే నల్లవల్లి, కొత్తపల్లి, లక్ష్మాపూర్, ప్యారానగర్ గ్రామాల ప్రజలు ఆందోళన, రాస్తారోకో నిరసన. పొంచి ఉన్న ముప్పు. నర్సాపూర్ ప్రజలారా, ప్రజాప్రతినిధులారా, తస్మాత్ జాగ్రత్త. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల పచ్చని ప్రకృతి అటవీ ప్రాంతంలో డంప్ యార్డ్ ఏర్పాటు చేయొద్దంటూ నల్లపల్లి, కొత్తపల్లి, లక్ష్మాపూర్, ప్యారానగర్ గ్రామాల ప్రజలతో ఆయా గ్రామాల ప్రజాప్రతినిధులు జెడ్పీటీసీ కుమార్ గౌడ్, ఎంపీటీసీ ప్రభాకర్ గౌడ్, సర్పంచులు దోమడుగు శంకర్, బావోనత్ ఆంజనేయులు ఆందోళన, రాస్తారోకో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ,
అడవి ప్రాంతము నర్సాపురం కూడా రాయరావు చెరువు ఉంటుంది. ఈ వాటర్ మొత్తం రాయరావు చెరువులో పోతుంది. ఆ ప్రాంతం కూడా ఖరాబ్ అయిపోతుంది. దయచేసి సహకరించండి.
మేడం, ప్రతి ఎకరా 2 ఎకరాలు, ప్రతి ఎకరా 2 ఎకరాలు జీవనం చేసుకొని సాగేటోళ్ళు, వెనుకబడి రైతులు ఉన్నారు ఇక్కడ. మీరు ఇక్కడ ఎన్వైర్న్మెంట్, ఒక ఫారెస్ట్ ఉంది, ఎన్వైర్న్మెంట్ ఖరాబ్ చేసి మీరు చెత్త వేస్తే మా జీవితాలు ఎటు పోవాలి? ప్రజలు ఎట్లా బతకాలి? మా దగ్గర డబ్బు లేదు మేడం, ఆరోగ్యం ఉంది, ఆరోగ్యం కూడా ఖరాబ్ చేస్తారా?
ఇవన్నీ మనం ఇంతకుముందు ఇచ్చినాము.
మేడం, అంటే ఇలా తింటోందో.
అడవి ప్రాంతము నర్సాపురం కూడా రాయరావు చెరువు ఉంటుంది. ఈ వాటర్ మొత్తం రాయరావు చెరువులో పోతుంది. ఆ ప్రాంతం కూడా ఖరాబ్ అయిపోతుంది. దయచేసి సహకరించండి.
మేడం, ప్రతి ఎకరా 2 ఎకరాలు, ప్రతి ఎకరా 2 ఎకరాలు జీవనం చేసుకొని సాగేటోళ్ళు, వెనుకబడి రైతులు ఉన్నారు ఇక్కడ. మీరు ఇక్కడ ఎన్వైర్న్మెంట్, ఒక ఫారెస్ట్ ఉంది, ఎన్వైర్న్మెంట్ ఖరాబ్ చేసి మీరు చెత్త వేస్తే మా జీవితాలు ఎటు పోవాలి? ప్రజలు ఎట్లా బతకాలి? మా దగ్గర డబ్బు లేదు మేడం, ఆరోగ్యం ఉంది, ఆరోగ్యం కూడా ఖరాబ్ చేస్తారా?
ఇవన్నీ మనం ఇంతకుముందు ఇచ్చినాము.
మేడం, అంటే ఇలా తింటోందో.